నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర నివాసంలో నూతన సంవత్సర సందడి నెలకొంది. బీదాకి న్యూ ఇయర్ విషెస్ చెప్పేందుకు పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. ఈ సందర్భంగా బీదా రవిచంద్రని గజమాల, శాలువాలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బీదా రవిచంద్ర N three news తో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి కలగాలని కోరుకుంటున్నామన్నారు. దీనికోసం టీడీపీ నాయకులు, కార్యకర్తలందరూ బాధ్యతగా తీసుకుని తెలుగుదేశం, జనసేన పార్టీ కోసం కృషి చేయాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచినటువంటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తెలుగు ప్రజలకి ఒక పీడకల లాంటి పరిస్థితులు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన విధ్వంసం, అరాచకాలతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితులు, ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ప్రజలని భయభ్రాంతులకి గురి చేస్తూ పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి కలగాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రత్యేకించి దీన్ని ఒక బాధ్యతగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ని తిరిగి మళ్ళీ గాడిలో పెట్టాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని ప్రజలు ముందుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో వారికి అండగా నిలిచి ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో ఈ రాష్ట్ర ప్రజలకు శుభం కలిగేదానికి అందరూ ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.